మన చేనులో పురుగుల మందు కొట్టేటప్పుడు నీళ్లు మందు మోయడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. ఎలాగో తెలుసా?
తీసుకురాలే.
ఇలా నూనె కొట్టే వాళ్ళ వెనక ఒక బిందె నీళ్ళు, ఒక బకెట్ నీళ్ళు, రెండు బకెట్ల మందులు పట్టుకొని యాడికి పడితే ఆడికి ఉరకాల ఉరకాల, ఇవి తీసుకొని పోయి పెట్టాలా, మళ్ళీ ఇవి తీసుకొని పోవాలా. ఇట్లా ఉరుకులాట పారాట కాకుండా మనం నీట్గా స్మార్ట్గా పని చేసుకోవాలంటే ఏం చేయాలో చెప్తారండి. ఇట్లా మందు కలిపింది ఉంటుంది. ఈ మందుని చిట్టీలోకి తీసుకొని సీదా మనం కడవలేకి పోసుకోవాలి. ఒకటి ఈ బకెట్ పని అయిపోయింది కాబట్టి ఈ బకెట్లో కూడా ఒక చిట్టి తీసుకొని దీంట్లో వేసుకోవాలి. అయిపోయింది ఇంతే. మనం ఇప్పుడు ఆ మందు బకెట్లు పట్టుకొని ఉరుకులాట పారాట పెట్టాల్సిన అవసరం లేదు. ఈ బిందె మోసుకొని ఈ బకెట్ తీసుకొని పోయినామంటే ఆడ ఏడ నూనె అయిపోతుందో ఆడికి తీసుకుపోవాలా, సీదా దాంట్లో పోసేయాల. ఇట్లా చేయడం వల్ల బిందెలో మనం ఒకసారి వేసినప్పుడు నీళ్ళకి మొత్తం స్ప్రెడ్ అవుతుంది మందు. ట్యాంకులోకి పోసినప్పుడు ఇంకా మొత్తం నీళ్ళంతా కలుస్తుంది. మనం చిట్టీలో పోసినప్పుడు అర్ధం కలుస్తుంది, అర్థం కలదు, ఎందుకంటే వెంటనే స్ప్రే చేస్తాం కాబట్టి. ఇట్లా చేయడం వల్ల మనకి నీట్గా ప్యూర్గా ఫుల్గా వాటర్ అంతా మిక్స్ అయిపోతుంది మందు. పని కూడా ఈజీగా ఉంటుంది, అట్లాగే మందు కూడా స్ప్రే బాగా బలంగా పట్టుకుంటుంది. నేను చెప్పిన ట్రిక్ నచ్చితే వెంటనే లైక్ చేసి ఫాలో చేసుకోండి. eekshanam vijaytho.